నమస్తే, జై శ్రీరామ్, మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ప్రతి ఒక్క మనిషి ఇప్పుడున్న ఏదైతే ఆరోగ్య పరిస్థితులలో చాలామంది చాలా రకరకాల అవుట్ సైడ్ ఫుడ్ తిని హెల్త్ ఖరాబ్ చేసుకుంటారు. గుండె ఆరోగ్యం కోసం చిన్న చిట్కా. నేను నెలకు ఒక్కసారైనా ఇది మన ఇంట్లో దొరికే వస్తువులే ట్రై చేస్తూ ఉంటా. ఒకసారి మీకు కూడా చూపెడతా. ఇందులోకి వెళ్ళి ఇది ఎల్లిపాయ, ఇందులోకి వెళ్ళి రెండు ఎల్లిపాయలు తీసుకోవాలి. ఒక అల్లం ముక్క, ఇగో ఇంతవరకు ఒక అల్లం ముక్క కట్ చేసుకొని ఇగో ఇట్లా మంచిగా దంచుకున్న తర్వాత ఇంకా ఇంకా చూర చూర వేయాలి, కానీ మీకు చూపెట్టడానికి చూపెడుతున్నా. ఒక రెండు తమలపాకులు, నేను ఒకటే పెద్దది, మన ఇంట్లోనే ఉంది చెట్టు, కలకత్తా తమలపాకు ఇది. ఇది ఇంత పెద్దది ఒక రెండు ఆకులు తీసుకొని ఇందులో ఏదైతే మనం ఈ మెత్తగా నూరుకున్న పేస్ట్ ఉందో ఇది ఇందులో వేసుకోవాలి. ఇంకొంచెం మెత్తగా నూరాలి, కానీ నేను ఏం చేసిన అంటే నేను దీన్ని మంచిగా నములుతా నోట్లో పెట్టుకుని. నమలడం వల్ల మన ఇంకా కొంచెం బెస్ట్ అన్నట్టు, నమిలితే ఇంకా మంచిది ఆరోగ్యానికి. బాగా చూర చూర వేయకుంటే నమిలితే మంచిదని. దీంట్లో కొంచెం మనం ఈ మిశ్రమంలో ఈ తేనె, ఈ తేనె అంటే ఇది మనం మన దగ్గర షాపులలో దొరికే తేనె కాదు, అది అంత డూప్లికేటే, అది కూడా కల్తీ ఉంది. ఇది మనకు తెలిసిన ఒక మిత్రుడు ఇక్కడ నాయకపోళ్ళు వాళ్ళు అప్పుడప్పుడు ఏదైనా తేనె తెట్టే వాళ్ళు కొట్టినప్పుడు మనకు ఫోన్ చేస్తాడు, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిపోతాడు. ఈ తేనెని ఇందులో ఈ రేంజ్లో ఇట్లా వేసుకోవాలి. వేసుకొని ఈ ఆకును ఇంటికాడ మనోళ్ళు చాలామంది తమలపాకులు తింటూ ఉంటారు, ఇలా సున్నం మన్ను దుబ్బ వేసుకొని. కానీ అట్లా తినకుండా ఇగో ఇట్లా వేసుకొని చూపెడుతున్నా, తినండి, ఇబ్బంది లేదు. ఇది అదే, మళ్ళీ ఇక్కడ ఏం పెట్టలే నేను.
ఇట్లా ఒక మనిషి ఖచ్చితంగా నెలల ఒక్కసారైనా వేయరు సార్, ఖచ్చితంగా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే మనం చేసే పనులకు, మనం తినే అవుట్ సైడ్ ఫుడ్లకు, సరైన వ్యాయామం లేక కనీసం మనిషి రోజుకు 500 మీటర్లు కూడా నడిచే పరిస్థితి లేదు, వాకింగ్ లేదు, హెల్త్ గురించి ఎలాంటి జాగ్రత్తలు లేవు. ఎప్పుడు డబ్బు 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 అని పరిగెడతా ఉన్నాం. నేను కూడా అదే పని చేస్తా, కానీ ఫిర్బీ రోజుకో 10 నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటా. బాగా సేపు చేయ, 10 నిమిషాలు ఎనఫ్ మనిషికి. అట్లనే నెలకు ఒకసారైనా తమలపాకులు తెంపుకొని అందులో ఒక అల్లం ముక్క పెద్దది, ఒక 2 ఎల్లిపాయలు మంచిగా దంచి ఇప్పట్లెక్క తేనె కలుపుకొని కసపిస నమిలి మింగుతా. ఎక్కువ దంచద్దు, ఎక్కువ దంచితే దాన్ని నోట్లో దాన్ని నోరుతో నమిలిన దానికి దంచిన దానికి తేడా ఉంటుంది. దీనివల్ల గుండె కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది, సరైన నిద్ర ఉండదు, శరీరం అలసిపోయి ఉంటా ఉంటుంది. మనం <clears throat> మనిషి ఖచ్చితంగా 7 గంటలు 8 గంటలు నిద్రపోవాలి, కానీ మనం చేసే పనికి ఆ నిద్రకు అసలు సంబంధమే లేదు. దానివల్ల ఏ క్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి గుండె అయితే చెప్పి రాదు సార్, మిగతా అన్ని చెప్పత్తే కానీ గుండె అని కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకోసమే ఇది నేను రెగ్యులర్గా చేసేది. నెలకు 2 సార్లు 3 సార్లు చేస్తూ ఉంటా, కానీ ఒక్కసారి చేసినా దీని ప్రభావం మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయరు. నేను చేసింది మీకు ఇట్లా నచ్చితే ఈ వీడియో షేర్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.